ఇది ముసలితనం అయిపోయిందంటే ఈ శరీరం జీవించడానికి యో అనుకూలంగా ఉండదు అనారోగ్యం ఎక్కువ పాలన అయినా మనం ఈ జీవి ఈ శరీరంలో ఉండలేము యాక్సిడెంట్ పరంగా ఈ శరీరం ఎక్కువగా క్షితి పొందిందంటే ఆ శరీరంలో జీవించడం వెంటనే కర్మానుసారం ఇంకొక శరీరాన్ని గ్రహిస్తాం ఈ జ్ఞానాన్ని భగవంతుడు చెప్పాడు దీన్ని మీరు చాలా సరళంగా కూడా చాలా విషయాలు అర్థం చేసుకోవచ్చు మనకి ఈ శరీరం కాదు లోపల నివసిస్తున్న ఆత్మాని మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకున్న చే పడుకున్నంత వరకు చేస్తున్న కార్యకలాపాలని ఈ దేహానికి శరీరానికి సంతృప్తి చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం మనం ఆత్మని తెలుసుకోలేకపోతున్నాం ఆ ఆత్మకి ఏంటి ఇవ్వాలో మనం అది ఇవ్వట్లేదు ఈ శరీరానికి మనం ప్రాధాన్యత ఇస్తున్నాం నారాయణ నీ సృష్టిలో ప్రతిదీ ఒక అద్భుతం ఈ అడవిలో ఎన్నో రకాల జంతువులు ఎన్నో రకాల పక్షులు ఆనందంగా కేరింతలు కొడుతుంటే ప్రతి శబ్దంలో నాకు నీనామే వినిపిస్తుంది చిన్న చీమ నుండి బ్రహ్మ వరకు అందరినీ పోషిస్తున్న దయామాయుడు నిన్ను ఒక్క క్షణమైన మరుగనుల స్వామి కృష్ణ నారాయణ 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 అయ్యో అయ్యో పాపం జింక తనకలాడుతుంది అర రెక్కుల రెక్కల దగ్గర పక్షి అయ్యో చిన్న కుందేల పిల్ల డొక్కలో బాణం వేశారు ఈ అమాయక జీవులు ఇలా హింసిస్తున్న వాడెవడో రాక్షసుడు ఉంటాడు ముందుగా నా సిద్ధులతో వీటి గాయాలను మాయం చేస్తాను నారాయణ నారాయణ మీ గాయాలన్నీ మానిపోయాయి మీరు ఆనందంగా వెళ్ళిపోండి ாராயண நாராயண